అయితే ఈ భూమి మీద చాలా మంది వ్యక్తులు పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు. కానీ అందులో నుంచి చాలా తక్కువ మందికి ఉన్నతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి పేరు వస్తుంది. అలాంటి దాంట్లోనే మన ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి IT Prakash Rathod గారు, అయితే ఇటీవలే ప్రమోషన్ పొందినటువంటి మన IRS Assistant Commissioner of Income Tax ఆఫీసర్గా మన బాధ్యతలు స్వీకరించినటువంటి ప్రకాష్ రాఠోడ్ గారు ఇటీవలే మన కుబీర్ మండలంలో పర్యటించగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బాలికల ఆశ్రమ పాఠశాలలో సందర్శించడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కలిసి వాళ్ళతో మాట ముచ్చటగా, అదేవిధంగా ఏ విధంగా జీవితంలో బాగుపడాలి, ఏ విధంగా ఫ్యూచర్లో ముందుకెళ్ళాలి, దాని గురించి పిల్లలతో చర్చిస్తూ వాళ్ళకు మోటివేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కుబీర్ మండలంలో పర్యటిస్తూ ఉండగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, సర్పంచులు, అదేవిధంగా నాయకులందరూ కలిసి మన IT Prakash Rathod గారికి సాదరంగా అక్కడ శాలువాతో, పూలమాలలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఎంతో వందల వేల మందికి విద్యాపరంగా కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్ పరంగా కావచ్చు, ఇంకా వివిధ రంగాలలో తన వంతుగా చురుకుగా పాత్ర పోషించి ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఎప్పటికప్పుడు తోడ్పడుతూ వాళ్ళకు అండదండగా నిలుస్తున్నటువంటి నాయకుడు మన ప్రకాష్ రాఠోడ్ గారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కోరడం జరిగింది. రాబోయే కాలంలో మీరు ఇంకా మాలాంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే మీలాంటి నాయకుడు కావాలని అక్కడ కోరగా, ఖచ్చితంగా మీ మాటను కూడా నేను స్వీకరించి రాబోయే కాలంలో ఆలోచించి నేను నిర్ణయం తీసుకుంటానని అక్కడ ప్రకాష్ రాఠోడ్ గారు చెప్పడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కలిసి అక్కడ లైబ్రరీని, అదేవిధంగా బుక్స్ను, అదేవిధంగా డిక్షనరీని ఏర్పాటు చేస్తానని కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా పల్సి ఎంపీటీసీ కొట్టె హనుమన్లు గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు జావేద్ భాయ్ గారు, అదేవిధంగా షేక్ అంజద్ గారు, బారీ భాయ్ గారు, జయరాం గారు, అదేవిధంగా ఎన్ఎస్యుఐ నాయకులు షేక్ అంజద్ గారు, మోయినుజ్ అహ్మద్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు హైదరాబాద్లో. ఇది ఎంత? 160. 160 ప్లస్ 2 ఎంత అవుతుంది? 162 కదా. సో నా అమ్మాయిలకి చూడడానికి వచ్చినా. ఎక్కడికి వచ్చినా? ఎక్కడికి వచ్చినా? నా బిడ్డలకి చూడడానికి వచ్చినా కదా? అవునా కదా? అవునా కదా? ఏంటంటే నా బిడ్డలు చదువుతున్నారా లేదా, ఊళ్ళో బాతాగాని కొడుతున్నారా, ఊళ్ళో తిని పడుకుంటున్నారా అని వచ్చిన. मजाक नहीं करना बेटा, सीरियसली. चकेती मोट गाडी केर छ? सेती नानक्या कुण छे ताव? म कोनी के? इंदुरेम। इंदुरेम कुण नानक्या छ? लांबेमा। हाइटेम कुण नानक्या छ? पण मारलार ओक्कसेम फररे छ।
काई मोटो लांबो? మరి దేనికి? చదువు.
చదువు, ఎడ్యుకేషన్.
కదా? చదువుకుంటే అలా పెద్దగా ఎదిగి సమాజంలో మనకు రెస్పెక్ట్ చేస్తారు జనాలు. కాబట్టి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చదివితేనే ఈ సమాజం గుర్తిస్తుంది. మనం చదువుకున్న చదువు మన సమాజానికి అందితేనే ఆ చదువుకి ఏమైనా అర్థం ఉన్నది. లేకపోతే ఎంత డబ్బులు చదివి తీసుకున్నా, ఎంత చదువు చదివినా అది వ్యర్థమే. అవునా కదా? కాబట్టి మీరు బాగా చదవాలి, ముందుకు ఎదగాలి. ఈ అమ్మ నాన్న, నేను కూడా మా ప్రకాష్ సార్ మీకు ఏం రేపు మార్నింగ్ మార్నింగ్ అనిపించాలంటే, అరే ప్రకాష్ సార్ ఒక వికలాంగుడుగా ఇంతమంది రావడం ఏంటి, అంత పెద్ద కారులో రావడం ఏంటి? ఊ तो गोरमाटी छ, आपणो मनक्या छ, आपणो काका नाई छ, आपणो बापे नाई छ, आपणो भाई नाई छ, ओना अतरा आदमी कसे आये? वो हनु वाते को कीदो, वो कोट को घाल मेलो, एक कोट का घाले कोनी? ये तमार माते मावणो। वो सारे ने का न बनणो? आ सार लेका నేను ఎందుకు కాకూడదు? ఆ బాబాయ్ లెక్క నేను ఎందుకు కాకూడదు? ఆ పెద్దనాన్న లెక్క నేను ఎందుకు కాకూడదు? ఆ నాన్న లెక్క నేను ఎందుకు కాకూడదు అనే విషయం మీ మైండ్లో రావాలి. మీకు కోపం రావాలి. రోజు పొద్దున ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏమి? రోజు పొద్దున ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ సార్ వచ్చిన వాడు ఇలాగా ఎందుకు ఎదిగాడు, ఎందుకు అధికారి అయిండు, నేను ఎందుకు కాకూడదు అని ఒక్కసారి మీ మనసులో అనిపించి, ఈ 160లో 16 మంది కన్నా గ్రూప్ 1 ఆఫీసర్ అయితే మాకు ఏం లేదు, మా కల సాకారం అయినట్టే. నా బిడ్డలు డాక్టర్లు ఉన్నారు, ఇద్దరు కూడా డాక్టర్లు ఉన్నారు. హాయిగా ఇంట్లో కూర్చొని ఉండొచ్చు నేను. కానీ నా బిడ్డలు అంతేనే కాదు, ఈ సమాజంలో ప్రతి బిడ్డ కూడా ఆ స్థాయికి వెళ్తే అప్పుడు నేను చదివిన దానికి, నేను ముందుకు వచ్చిన దానికి, దాంట్లో సాకారం అవుతుంది. అవునా కాదు? కాబట్టి నా బిడ్డలతో కాదు, మీరు నా బిడ్డలు కాబట్టి నా బిడ్డల కంటే పెద్ద డాక్టర్లు మీరు కావాలి, పైకి ఎదగాలి. ఆ ఆశయంతో తిరుగుతున్నా కాబట్టి మీకు ఎక్కువ మాట్లాడకుండా, నాకు కూడా ఇంగ్లీష్ ఏం వచ్చేది కాదు, నేను మరాఠీ మీడియం చదువుకున్నా, మేమంతా మరాఠీ మీడియం చదువుకున్న వాళ్ళం. కాబట్టి ఒకటే ఒకటి చెప్తున్నా, నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఒక 5 నెలలకు, 6 నెలలకు వస్తా. ఓకే, మీరు మాత్రం నేను ఆ డిక్షనరీ పంపిస్తా, పేపర్ సార్ తెప్పిస్తాడు. ఈ ఒక రోజుల్లో డ్రిల్ అప్పుడు ఆడుకున్నప్పుడు ఎప్పుడు కానీ ఒక 1 అవర్ ఈవినింగ్, మార్నింగ్ ఒకసారి టైం ఇచ్చుకోవాలి మీరు, సరేనా? అందరూ ఒక పేపర్ అక్కర్లేదు, ఒక పేపర్ ఉన్నప్పుడు ఒక రెండు పేపర్లు మీరు, రెండు పేపర్లు చూడొచ్చు, చూసి డిస్కస్ చేసుకోండి, అవునా కదా? చదువుకొని నాకు ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ మీడియం ఉండి ఇంగ్లీష్ రాదంటే ఎవరు నమ్మరు, ఎవరు కూడా దాన్ని ఒప్పుకోరు. కాబట్టి అలా చేయండి. నేను ఖచ్చితంగా 10,000 రూపాయలు ఆ డిక్షనరీ తెప్పిస్తా, మళ్ళీ ఇంకా బుక్ మీరు రెడీ పెడితే వేరే బుక్స్ కూడా పంపిస్తా. ఓకే, కాబట్టి మీరు బాగా చదవాలి.
तीन चार పేపర్ మంగావు. మీరు బేటా, మీకు టైం ఉన్నప్పుడు వృధా చేయకుండా, మీరు అనవసరంగా ఒకరు గాసిప్ చేయకుండా, మాట్లాడకుండా, ఈ go through papers, పేపర్ని చదవండి, ఎడిటోరియల్ చదవండి. అర్థమైందా? సెవెంత్ అంటే చిన్నది కాదు, సెవెంత్ కాగానే హై స్కూల్లో వెళ్తారు మీరు. కాబట్టి సెవెంత్ క్లాస్ పిల్లలు, at least seventh class పిల్లలు ఏ ఒక్క రోజుల్లో ఒక గంట సేపు టర్మ్ వైజా లేకపోతే ఏదైనా గంట సేపు వాళ్ళకు 10 10 మందికి పేపర్ ఇస్తే పేపర్ చదవాలి, పేపర్లో విషయాలు ఏమో వస్తుంది చూడాలి. దానికోసం నేను డిక్షనరీలు ఎంత, సెవెంత్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
37.
37, 40 డిక్షనరీ పంపిస్తాను. ఒక వారం 10 రోజుల్లోనే ఒక 40 డిక్షనరీ పంపిస్తా ఇక్కడ. ఆ 40 డిక్షనరీలో ఆ పేపర్ వాళ్ళు తెప్పిస్తారు. ఆ పేపర్ని చదువుకొని ఆ డిక్షనరీలో అర్థాలు తెలుసుకోవాలి. ఇంగ్లీష్ ప్లస్ తెలుగు రెండు పంపిస్తా. మీకు ఇంగ్లీష్ ఇప్పుడు పట్టు రాలేదు కాబట్టి, నాకు కూడా ఇంగ్లీష్ ఏం వచ్చేది కాదు, నాకు కూడా ఇంగ్లీష్ ఏం వచ్చేది కాదు. ఇంగ్లీష్ మన భాష కాదు కదా, మన మాతృభాష కాదు కదా, అందుకని సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చదువుకుంటే ఏది కూడా అసాధ్యం కాదు. ఒకటి చాలా సంతోషం ఏంటంటే, ఒక మారుమూల ప్రాంతంలో కుబీర్ మండల్, మార్లా గ్రామం, మార్లాగుండ సేవాలాల్ తండాలో పుట్టి పెరిగి చదివి, ఇదే కుబీర్ బస్ స్టాండ్లో చిన్నప్పుడు చదువుకొని, ముధోల్లో ఐదో తరగతి చదువుకొని, మొత్తం భైంసాలో చదివి, ఇది రాను అందరూ ఈ కుబీర్ మండల వాసులు కానీ నా అమ్మ నాన్నలు ఇచ్చిన ఆశీర్వాదంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఐఆర్ఎస్ అయి ఈ సమాజం నుంచి ఈ పుణ్యభూమి నుంచి వెళ్ళడంలో మీరందరూ నాకు సన్మానించి నన్ను స్వీకరించి ఇక్కడ స్వాగతం పలికినందుకు అందరికి చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తున్నాను. ఒకటే ఒకటి మీరందరికీ తెలుసు, మనకి హైదరాబాద్లో కానీ ఎక్కడైనా ఎంత ప్రేమ చేసి ఎంత కూడా సన్మానం చేసినా మన వాళ్ళు సన్మానం చేస్తే దానంత సంతోషం ఇంకా ఒకటి కాదు, ఇంకోటి లేదు. ఎందుకంటే ఇది నిజమైన ప్రేమ. ఇక్కడ కేవలం మా పదవిని బట్టి, మా పదవుల్ని బట్టి, మా ఒక పరిమితిని చూసి చేస్తారు తప్ప ఇక్కడ ఆత్మీయులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నాకు ఒకటే అనిపిస్తుంది, నేను ఎదిగి ఒక వికలాంగుడుగా ఈ స్థాయి, ఈ ప్రాంతం నుంచి పైకి వెళ్ళి నేను ఒక్కనే కాకుండా, నా పిల్లలే కాకుండా, ఈ ప్రాంత పిల్లలు అందరూ నా పిల్లలు, మీరందరూ నా వాళ్ళు, కులంతో కాకుండా, ప్రాంతంతో కాకుండా, ఏ ఒక్క వర్గానికి కాకుండా అందరు నా వారు అని చెప్పి ఈ సమాజానికి ఈ ఒక ఉద్యోగంతో పాటు నేను సమాజానికి విద్య కావచ్చు, వైద్య కావచ్చు, నేను హైదరాబాద్కు వెళ్ళాను, మీకు చాలామంది తెలుసు. ఈరోజు హైదరాబాద్ మనం వెళ్ళాలంటే అక్కడ ఎక్కడ పోవాలి, ఎక్కడ అడ్మిషన్ తీసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి అని ఈ రోజు కూడా మనకు 75 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఈ రోజు కూడా మనము బార్డర్ ప్లేస్ కావడం వల్ల, మహారాష్ట్ర బార్డర్ కావడం వల్ల మనకు బస్సులు కావచ్చు, మనకు ట్రైన్స్ కావచ్చు, ఏ ఒక్క సౌకర్యం లేక ఈ రోజు కూడా మనం చాలా సమస్యలు ఉన్నాం. కాబట్టి నేను ఒకటే భావిస్తుంటా, ఒకటే అనిపిస్తుంది, నేను ఎందుకు ఒక రోజు ఏదో ముందుకు వెళ్ళి నా సమాజానికి, మా వాళ్ళకి నేను ఎందుకు అండగా ఉండకూడదు? అందుకని నాకు ఆఖరి శ్వాసం ఉన్నంత కాలం ఈ మీకోసం, మన సమాజం కోసం, ఈ ప్రాంతం కోసం పాటుపడతానని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నా. నాకు నా పదవి, నా ఉద్యోగమే ముఖ్యం కాదు, మీ జీవితాలు కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా నా వలన ఎవరికైనా బెనిఫిట్ అయితే, ఎవరికైనా లాభం జరిగితే నిర్మోహమాటంగా మీరు ఎప్పుడన్నా నాకు కాల్ చేయొచ్చు. ఎవరైనా విద్య కావచ్చు, వైద్య కావచ్చు, హాస్పిటల్లో ఆదిలాబాద్ నా కూతురు కూడా ఈరోజు ఎండీ చేసుకొని జనరల్ మెడిసిన్ చేస్తూ ఉంది. చిన్న అమ్మాయి అక్కడ కూతురు అక్కడ అపోలోలో, నిలోఫర్లో ఇవాళ ఎంఏ పీడియాట్రిక్స్ ఉంది. మన వాళ్ళకి చిన్న పిల్లలు కానీ ఎక్కడైనా సమస్యలు వస్తే ఖచ్చితంగా మీరు కనుక అవకాశం ఇస్తే అది భారం కాదు, మా బాధ్యత అని చెప్పేసి మేము భావించి మన వాళ్ళకి సేవలు అందించడానికి ముందుకుంటాం. కాబట్టి మీరు ఇవాళ తెలుసుకొని, నేను ఒక కార్యక్రమం వచ్చి నన్ను తెలుసుకొని ఇంతమంది తక్కువ సమయంలో మీరు వచ్చారు కాబట్టి మీరు అందరూ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎక్కువ మాట్లాడకుండా రాబోయే సమయంలో ఖచ్చితంగా నా యొక్క ఏ రకంగా అయినా అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా నా తమ్ముళ్ళగా, నా అన్నలేగా, నా సొంత కుటుంబం పరివారం లేక నేను మీతో ఉంటాను. సుఖం కానీ దుఃఖం కానీ ఏది ఉన్నా మీతో పంచుకొని ముందుకు సాగుతా అని చెప్పేసి మీ ధన్యవాదాలు.